కనికరించవా ఓ శంకరా, కావగరారా మా ఈశ్వరా. కనికరించవా ఓ శంకరా, కావగరారా మా ఈశ్వర. పార్వతమ్మ తోడై ఆ గంగ నేలినోడై, పార్వతమ్మ తోడై ఆ గంగ నేలినోడై, కనికరించవా ఓ శంకరా, కావగరారా మా ఈశ్వర. ఈ జీవము నీదయా, నీ దాసుడా నేనయ్యా. ఈ జీవము నీదయ్యా, నీ దాసుడా నేనయ్యా. ఈ జన్మ నీ సేవకు కాదా, ఈ జన్మ నీ సేవకు కాదా, మనసార నిన్ను స్మరించి వేడి తినయ్యా, మనసార నిన్ను స్మరించి వేడి తినయ్యా. నీ పాదాల దరికి నన్ను చేర్చుకోవయ్యా, నీ పాదాల దరికి నన్ను చేర్చుకోవయ్యా. నిన్ను నమ్మియుంటిని నన్ను గావమంటిని, మొరయినబడలేదా మొరయినబడలేదా నా గూడు వినగరావా. కనికరించవా ఓ శంకరా, కావగరారా మా ఈశ్వర. పార్వతమ్మ తోడై ఆ గంగ నేలినోడై, కనికరించవావు శంకరా, కావగరారా మా ఈశ్వర. శ్రీశైలములో నీవు శ్రీ మల్లికార్జునుడవు, సిరి సంపదల సగే దేవుడవు. శ్రీశైలములో నీవు శ్రీ మల్లికార్జునుడవు, సిరి సంపదల సగే దేవుడవు. స్వామిని మయమే కాదా మరి ఈ జగమంతా, స్వామి నువ్వు ఉంటే మా చెంత చింతలేలా. సదాశివ అనుకుంటూ సదా నిన్ను స్మరిస్తూ, సదాశివ అనుకుంటూ సదా నిన్ను స్మరిస్తూ, పొందాలని ఉంది స్వామిని దర్శన భాగ్యం, పొందాలని ఉంది స్వామి నీ దర్శన భాగ్యం. కనికరించవా ఓ శంకరా, కావగరారా మా ఈశ్వర. పార్వతమ్మ తోడై ఆ గంగ నేలినోడై, పార్వతమ్మ తోడై, ఆ గంగ నేలినోడై, కనికరించవా ఓ శంకరా, కావగరారా మా ఈశ్వరా, కావగరారా మా ఈశ్వరా.